మీరు ముందు గేమ్ చేంజర్ కంటే ముందు మీరు బ్యాగులు వేసుకొని, మీ ఫస్ట్ వీడియో కూడా ఉంటుంది, మీ బ్యాగ్ వేసుకొని మీరు ఏం చేస్తారంటే కృష్ణకాంత్ పార్క్ దగ్గర పడుకునేవాళ్ళు.
ఇప్పుడు కూడా అంతే.
సో అలాంటిది ఇప్పుడు మీరు ఒక పొలిటీషియన్ లెక్క వైట్ షర్టు, జేబులో పెన్ను, చేతికి వాచి, ఇంత రిచ్నెస్ ఎలా వచ్చింది?
అవును, ఇప్పుడు కూడా ఆడే కదా ఉంటాను సార్. నేను క్లారిటీగా చెప్తా వినండి.
మీకు డబ్బులు అందే మీ దగ్గర?
ఒక్క మాట సార్, నాకు ఏ డబ్బులు అందలా, నాకు ఎవరు డబ్బులు ఇవ్వలా. అది ఏందంటే ఇప్పుడు ఈ చొక్కా ఉంది, ఈ చొక్కా నేను ఇది ఎర్రగడ్డలో కొన్నా. ఈ చొక్కా ఎంత? 50. ఓకేనా? ఈ పెన్న ఎక్కడిది? ఈ పెన్ను కూడా మొన్న అక్కడ బ్యాంక్ కాడ పోయా, కొట్టిరా ఒక అన్న ఫామ్ ఫిలప్ చేయన్నాడు.
కొట్టేశారా?
ఫిలప్ చేశాను, ఇంక ఇచ్చా. అన్న ఒక్క నిమిషం అన్న, నా ఫామ్ ఫిలప్ చేసి అని చెప్పా.
సరే
నా ఫామ్ ఫిలప్ చేసి తిరిగి లోపల ఏడైనా ఇంక దేనికి పెన్న పరడు అని నేను జోలి పెట్టుకుని వచ్చేసి.
సరే. ఇప్పుడు మరి కదే ఇప్పుడు
ఇంక ఓ వాచ్ ఉంది కదా, ఇది ఈ వాచ్ ఇది కావాలి చూడు, ఈ పెన్ రాయి చూడు, రాయిది ఇది రాయి చూడు, రాయిది ఊరికట్ట పెట్టినా. ఎందుకంటే మీరు కెమెరానిలోగా ఎవరికాడ బానీలే, ఎందుకంటే నేను చాలామంది అమ్మాయిలకి ట్రై చేస్తున్నా, ఒక్క అమ్మాయి పడలా, దరిద్రం తూ. ఇంకా పేదోడిని ఏ అమ్మాయి ప్రేమిస్తా చెప్పు. ఈ వాచ్ కూడా చూడు, ఇది పంచిది, ఇది ఈ వాచి చేయదు పని, ఊరికి పెట్టినట. ఏదో కాస్త ఫోజ్ కొడదాం, కాస్త బిల్డప్గా ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో ఎవరిని చూస్తే ఏదో ఒక అమ్మాయి నన్ను ప్రేమిస్తుందిలే అనుకుని చేసా. మీరు మొత్తం నా పరువు మొత్తం తీసేశారు మీరు, నా పరువు అంతా పోయింది.
ఓకే.
ఇంకా
నేను ఒక క్వశ్చన్ అడుగుతా, నువ్వు ఎమ్మటే ఒప్పుకోవాలా?
చెప్పండి చెప్పండి సార్, అడగండి
గేమ్ చేంజర్ మూవీని నువ్వు ట్రోలింగ్ చేసావా లేదా?
సార్. నేను ట్రోల్, నేను ఆ సినిమానే కాదు సార్, నేను అన్ని సినిమాల గురించి
ఒకటే answer, yes or no, yes or no చెప్పు. ఆహా, నేను గేమ్ చేంజర్ గురించి అడుగుతున్నా. గేమ్ చేంజర్ మూవీని నువ్వు ట్రోలింగ్ చేసి నెగిటివ్ చేసావా లేదా?
ఒక్క మాట నేను చెయ్యలేదండి సార్, నేను చేయలేదు సార్, నేను చేయలే, నేను అంతే.
నేను ఎస్ are no మాత్రమే చెప్పు. నువ్వు చేయలేదు. మరి నువ్వు చేయలేదు కదా, మరి రామ్ చరణ్ ఫ్యాన్స్ నీ మీద ఎందుకు కోపంగా ఉన్నారు?
ఏమో తెలియదు సార్, ఎవరో ఒకరు వచ్చి ఇప్పుడు ఆడ పార్క్ కాడ కానీ ఎక్కడైనా కానీ రివ్యూలు చెప్పేటప్పుడు నేను ఏమని అంటాను, సినిమా చూస్తా, నా కష్టపడి సంపాదించిన డబ్బులే, నా డబ్బులే 300 500 టికెట్ పెట్టి సినిమా చూసి బయటికి వచ్చి సినిమా బాగుంది అంటే బాగా లేకపోయినా కూడా నేను ఏ సినిమానన్నా అది బాగుంది అంట. మొన్నటి మొన్న దాన్ని అన్న, ఏ సినిమా విశ్వక్సేంది అది, ఆ సినిమా ఏంది లైలా, లైలా సినిమా చాలామంది బాగాలేదు అంటున్నారు.
లైలా మూవీ దాన్ని కూడా నెగిటివ్ చేశారా?
అందరూ నేను చేయలేదు సార్, అది బాగాలేదు అంటున్నారు.
దాన్ని కూడా నెగిటివ్ చేశారంట కదా.
నేను బయటకు వచ్చి నా సొంత డబ్బులే 300 రూపాయలు పెట్టి నేను కొని టికెట్ కొని బయటకు వచ్చి నేను బాగుందయా ఈ సినిమా, ఈ సినిమా ఒక 40 కోట్లు 50 కోట్లు పెట్టి చేశారు, ఈ సినిమా ఒక ఖచ్చితంగా ఒక 1000 కోట్లు 2000 కోట్లు వస్తుంది అని నేను అన్నా.
అంటే ఆ మూవీ కూడా
ఈ సినిమా కూడా బాగుంటుంది అని నేను అన్నా. కొంతమంది వేరే వాళ్ళ పార్టీ వాళ్ళంట, ఎవరెవరు వాళ్ళు దాన్ని
అంటే మీరు చిరంజీవి గారు ఏ ఆడియో లాంచ్కి వస్తారో, లేకపోతే చిరంజీవి గారు కానీ మెగా ఫ్యామిలీ కానీ ఏ మూవీకి అయితే సపోర్ట్ చేస్తారో ఆ మూవీని ట్రోలింగ్ చేస్తారు.
నేను ట్రోల్ ఎందుకు చేస్తాను సార్?
ఇప్పుడు లైలా మూవీని అట్లే ట్రోల్ చేశారు కదా మీరు.
నేను లైలా మూవీ ట్రోల్ ఎక్కడ చేసాను? మీరు ఒకసారి బాగా చూడండి. కొంతమంది వేరే పార్టీ వాళ్ళు అందరూ నన్ను కొట్టడానికి ఎట్ట వస్తారు? అది అది ఫ్లాప్, అది ఆ సినిమా దొబ్బిందిరా అని. సినిమా పోలేదన్నా బాగుందన్నా, ఫస్ట్ షో ఇది 8 గంటలకి ఫస్ట్ షో ఇది. నేను ఆ సినిమా చూసి బయటకు వచ్చి సినిమా బాగుంది చూడండి అందరూ, ఇది ఒక ఫ్యామిలీ, ఇది పైగా ఇది ఒక ఇన్స్పిరేషను, ఒక మెసేజ్ ఉండేది. ఈ సినిమా చూస్తే ఏమవుద్దంటే మన మీద మనకు ఒక ఐడెంటిఫై, అంటే మనం ఏ పని చేసినా ఏ ఫీల్డ్లో ఉన్నా ఆ పని మనకు ఏంది, ఆ పని మనకు దైవం, ఆ పని మనకు దైవంతో సమానం. ఆ పని వల్ల మనం డబ్బు సంపాదిస్తాం, బాగుపడతామని
సరే. మీరు 'గేమ్ చేంజర్' మూవీ చూసారా లేదా?
చూశాను సార్ 2 సార్లు, రెండు సార్లు నచ్చింది సార్.
ఎన్ని సార్లు చూసారు? ఆ? నచ్చిందా? నచ్చలేదా?
నేను చెప్పేది ఒకటే సార్, నేను చూశాను సార్ 2 సార్లు, మళ్ళీ 2 సార్లు.
'పుష్ప 2' చూసారా? అది నచ్చిందా? నచ్చలేదా? ఆ?
సెకండ్ టైము పుష్ప సినిమా అది ఇది ఉంది కదా, ఇది అదే కొత్తగా క్రియేట్ చేశారు, అది కొత్తగా ఒక 45 minutes 25 ఎంతది 20 2
ఆ! ఆ! సరే. 'పుష్ప 2' నచ్చిందా? 'గేమ్ చేంజర్' నచ్చిందా? ఒక్కటి చెప్పండి.
సార్. నాకు 2 సినిమాలు బాగున్నాయి సార్. నాకు నేను అల్లు అర్జున్ సార్ ఎన్నిసార్లు చెప్పాలి సార్ మీకు?
మీరు అల్లు అర్జున్ ఫ్యాన్ కదా! చెప్పండి అంటున్నా. ఆ!
నేను అల్లు అర్జున్ ఫ్యాన్ని, రామ్ చరణ్ ఫ్యాన్ని, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, చిరంజీవి గారి ఫ్యాన్ని, ప్రభాస్ ఫ్యాన్ని, మహేష్ ఫ్యాన్ని, ఎన్టీఆర్ ఫ్యాన్ని, మొన్న యశ్వక్సేన్ ఫ్యాన్ని.
ఆ! హ్మ్. సరే.
నువ్వు సినిమా తీస్తే నీకు ఫ్యాన్ని.
ఆ! హ్మ్.
నేను ఎవరికైనా ఫ్యాన్ నేను. కానీ ఎలా ఫ్యాన్ అవుతాను? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, క్లారిటీ అనండి, క్లారిటీగా. ఎవరైతే నిజ జీవితంలో కష్టపడి పని చేస్తారో వాళ్ళకి ఫ్యాన్. అది ఏ ఫీల్డ్ అయినా, అది లేబర్లైనా, రైతులైనా, కూలీలైనా, ఎవరైనా సరే. అయ్యా మాకేం వద్దు, మాకు మా అమ్మ మా నాన్న ఎంత సంపాదించింది అది నాకు, అది నేనే సంపాదించుకుంటా, నా కాళ్ళ మీద నేను బతుకుతాను.
హ్మ్.
ఎవడో సంపాదించింది నాకు దేనికని ఎవరైతే పని చేస్తారో వాళ్ళని ఫ్యాన్ అంటున్నా
బ్రో, మిమ్మల్ని 'గేమ్ చేంజర్' మూవీ తర్వాత ఫ్యాన్స్, రామ్ చరణ్ ఫ్యాన్స్ అయితే మిమ్మల్ని కొడతా అంటున్నారు. వాళ్ళకేం చెప్పాలనుకుంటున్నారు? నువ్వు దొరికితే నిన్ను కొడదామని ఫిక్స్ అయ్యారు వాళ్ళు. సో, మైండ్‌గా ఫిక్స్ అయ్యారు.
సార్. ఒక్కటి సార్, ఒకటి సార్, ఒక్క మాట.
హ్మ్.
ఇప్పుడు నన్ను కొట్టడం వల్ల వాళ్ళకి ఏమైనా డబ్బులు వస్తే, వాళ్ళు ఏదన్నా బాగుపడితే ఓకే.
హ్మ్.
అది కూడా ఎవడైనా లేనోడు, పరిస్థితి బాగా లేనోడు. ఇప్పుడు రామ్ చరణ్ ఫ్యాన్స్ అయినా, ప్రభాస్ ఫ్యాన్స్ అయినా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయినా, అందరి ఫ్యాన్సుల్లో ఉన్నోడు లేనోడు, ఓకేనా? ఇప్పుడు నేను కులం మతం గురించి మాట్లాడలే.
వాళ్ళు కొట్టడంలో తప్పేముంది?
ఒక్క నిమిషం చెప్పి అనండి సార్, ఒక మాట.
ఆ! ఆ! చెప్పు చెప్పు.
కొట్టమానండి.
ఆ!
ఇప్పుడు వాళ్ళు కొడతా అన్నారే, దేనికి కొడతా అన్నారు వాళ్ళు?
ఆ! హ్మ్.
అభిమానం అంటున్నారు. కానీ నిజం చెప్పాలంటే వాళ్ళు ఎవరు కావాలి ఫస్ట్?
హ్మ్.
అభిమానులు.
హ్మ్.
వాళ్ళని కష్టపడి కని పెంచిన తల్లిదండ్రులకి అభిమానులు అవ్వాలి. తర్వాత చదువు చెప్పిన, ఏదైనా పని నేర్పించిన, ఓకేనా, గురువులకి అవ్వాలి. వాళ్ళకి అభిమానం అవ్వాలి. కానీ వాళ్ళని మించి వాళ్ళని దాటుకొని నాకు అక్క వద్దు, చెల్లి వద్దు, తమ్ముడు వద్దు, ఫ్రెండ్ వద్దు, బంధువులు, అమ్మ నాన్న వద్దు నాకు ఎవరు, నాకు సినిమా హీరో దేవుడు అనుకుని రావడం మూర్ఖత్వం ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినిమా హీరో అంటే నీకు అభిమానం కరెక్టే కాదంటలే, పెట్టుకో అభిమానిగా, అభిమాని పెట్టుకొని ఇంకేమైనా చెయ్యి. ఇప్పుడు సినిమా హీరో ఉండి నువ్వు సినిమా హీరో ఫ్యాన్ అనుకో, నీ పరిస్థితి బాగుంది. ఇప్పుడు నీ ఫ్యాన్స్లోనే లేనోళ్ళు పాపం
ఇప్పుడు మీరు రామ్ చరణ్ ఫ్యాన్స్ని ఎందుకు అంటారు మరి? అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారు.
అందరినీ అదే సార్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని కానీ, ప్రభాస్ గారి ఫ్యాన్స్ అని కానీ, మహేష్ బాబు ఫ్యాన్స్ అని ఎవరికైనా చెప్పేది ఒకటే, మీలో మీరే సహాయం చేయండి. ఇప్పుడు కులం మాత్రం చూడకుండా ఒక మధ్యలో మాట కాదు.
ఇప్పుడు
ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు నేను ఎన్ని మాట్లాడినా నువ్వు మధ్యలో మాట్లాడుతున్నావు, నాకు మాట్లాడే ఛాన్స్ రావట్లే అసలు నాకు.
చెప్పు చెప్పు.
ఇప్పుడు నేను ఏదైనా చెప్తే నాకు మధ్యలో మాట్లాడండి సార్, నన్ను మీరు దేనికి తొక్కేస్తున్నారు?
ఓకే, సరే సరే మాట్లాడు.
మీరు ఈ మాదిరి ప్రతిసారి ఇప్పుడు ఇందా నుంచి మాట్లాడుతున్నా, నన్ను ప్రతిసారి నువ్వు సినిమా ట్రోల్ చేసావు, ట్రోల్ చేసావు, ట్రోల్ చేసావు, ట్రోల్ చేసావు, ఈ మాట తప్ప నీ నోట్లో చేరే మాట రావట్లేదు. ఇందాక నుంచి చూస్తూ ఉన్నా నేను ప్రతి ఒక్కసారి నువ్వు ట్రోల్ చేసావు, నువ్వు ట్రోల్ చేసావు, నువ్వు ట్రోల్ చేసావు,
నువ్వు 8 సంవత్సరాల నుండి ఫేమస్ గాంధీ రామ్ చరణ్ ఫ్యాన్స్ని, రామ్ చరణ్ గారి సినిమాని ట్రోల్ చేయడం వల్ల నువ్వు ఫేమస్ అయ్యావు.
మళ్ళీ ఇదే మాట, నేను ట్రోల్ చేయలేదో అంటున్నా. అసలు నా ఛానల్ ఉంది కుమార్, ఒక్క నిమిషం, నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది.
సరే, నీ ఫేస్
ఏం ఛానల్?
పేరు చెప్పకు, సబ్స్క్రైబర్లు పడిపోతారు.
కుమార్ లైఫ్ స్టైల్ అనే, అసలు ఒక మాట, కుమార్ లైఫ్ స్టైల్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, చూసుకో. నేను రామ్ చరణ్ తక్కువ చేసినట్టు ఎక్కడ లేదు అసలు అందులో. నేను ఆయన పెద్ద ఫ్యాన్, నేను ఆయనకే కాదు, నేను అందరి హీరోలు నేను చెప్పినా కదా ఇందాక. నేను ఎవరికైనా చెప్పేది ఒకటే, ఎవరి కష్టం
సరే, ఇప్పుడు మీరు చెప్పారు కరెక్టే. ఇప్పుడు రామ్ చరణ్ ఫ్యాన్స్ కనుక మీ ముందుకు వచ్చి ఎందుకు మా హీరో మూవీని ట్రోలింగ్ చేసి, సరే నువ్వు ఇష్టపడి ట్రోలింగ్ చేసినావా, ఎవరైనా డబ్బులు ఇచ్చి ట్రోలింగ్ చేయించారా, లేకపోతే నీ మనస్ఫూర్తిగా నువ్వు ట్రోలింగ్ చేసినావా, అది పక్కకు పెడితే వాళ్ళు వచ్చి అడిగితే నువ్వు ఏం సమాధానం చెప్తావు?
అందరూ అడగతానే ఉన్నారు, చాలాసార్లు అడుగుతున్నారు, అడిగారు, అది కూడా అయింది.
ఆల్రెడీ జరిగిన ఇష్యూస్ ఏమన్నా కొట్టారా ఎవరైనా?
నేను చెప్పింది అదే, నన్ను కొట్టే పర్లే, కానీ పరిస్థితి బాగున్నాడు కొట్టి వాడికి డబ్బులు వస్తే ఓకే, పరిస్థితి బాగున్నోడే వచ్చి నేను చంపేస్తా, లేపేస్తా అని ఆ మాదిరి అంటుంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటే లేనోడి మీద దౌర్జన్యం అది. ఇప్పుడు సినిమాల్ని చాలామంది ఫ్లాప్ అని, 250 రూపాయలు బొక్కని, 150 రూపాయలు బొక్కని, ఈ సినిమా వేస్ట్ అని చాలామంది అంటున్నారు యూట్యూబులు. వాళ్ళ ఛానల్స్ కూడా వాళ్ళ ఛానల్స్ కూడా తెలుసు అందరికీ, ఇక్కడే ఉన్నాయి. ఆ ఛానల్లోకి పోయి అడగండి అంటే అడగట్లే ఎవరు. ఎందుకు? భయానికి. ఎందుకంటే ఆ ఛానల్ వాళ్ళు పక్క దేశంలో అంట బాగా డబ్బులు ఉన్నాయంట, ఏడాడో చుట్టుపక్కల లోకల్ వాళ్ళు అంట, బిల్డింగ్లు అంట, వాళ్ళ భూములు ఉన్నాయంట, వాళ్ళ వాళ్ళే అంట అందరూ. చెప్పాడు క్లారిటీగా. నేను ఒక రామ్ చరణ్ ఫ్యాన్ అడిగినా, బ్రదరు నీకు 23, నాకు 27, నా ఏజ్ 27, మనోడికి 23, నువ్వు రామ్ చరణ్ ఫ్యాన్వి, నా తలకాయ పగల కొడతాను, నన్ను లేపేస్తా, కత్తి పడస్తా అన్నాడు.
అన్నాడా?
నేను అప్పుడు అడిగినా, నువ్వు ఏం పని చేస్తావా అని నేను అడిగినా. సెక్యూరిటీ అన్నాడు అక్కడెక్కడ వాచ్మెన్గా. నేను మామూలుగా అడిగినా, సారీ బ్రదరు ఇంకెప్పుడు అనలే సర్లే అని, నువ్వేం పని చేస్తావు, మీ అమ్మ మీ నాన్న ఎక్కడ ఉంటారు, నువ్వు ఏంది నీ పరిస్థితి ఏందంటే, వాడు అనిందల్లో ఒకటే, నాది కూడా రాయలసీమే అన్నాడు. సరే రాయలసీమలో ఎక్కడే అన్న, చిత్తూరు పక్కనే అన్నాడు. సరే ఏదో కూరు, మరి నువ్వు ఇక్కడ ఏం పని చేస్తావు అని నేను అడిగా. సెక్యూరిటీ అన్నాడు. సెక్యూరిటీ పని చేసేవాడు నన్ను చంపినా నన్ను పరిచినా నీకేం డబ్బులు రావు, ఓకేనా? మరి నువ్వు ఎవరి కోసం చేస్తావా? అప్పుడు నువ్వు నన్ను తిరిగి చంపుతావో, నేను ఆ కోపంలో ఇంకా ఆ కత్తి తీసుకుని నేను వేస్తా. ఇంకా నువ్వు పోయినా, ఇప్పుడు నువ్వు పోయినా నేను పోయినా పేదోళమే ఇద్దరం. మీ అమ్మ మీ నాన్నకి బాధే, మా అమ్మ మా నాన్నకి బాధే కదా. కాబట్టి సినిమా హీరో వల్ల నువ్వు ఇక్కడ దేనికి చేస్తున్నావు సైకిల్ లాగా? సినిమా హీరో నీకు ఎవలా ఏమి? పైగా నువ్వు ఏం చేస్తున్నావు? ఈ మధ్య సెక్యూరిటీ గార్డ్కి జాయిన్ అయ్యి, పైగా ఆ కష్టపడి సంపాదించిన డబ్బు ఎంత? 10,000 15,000. దాంట్లో నువ్వు రెంట్ కట్టాలా, నువ్వు ఫుడ్ తినాలా, మీ అమ్మ మీ నాన్నకి డబ్బులు ఇవ్వాలా కదా. అప్పుడు నేను అడిగితే వాడు ఏమన్నాడంటే, నేను మా అమ్మ మా నాన్నకి ఇవ్వను డబ్బులు ఇవ్వను, అది నాకేను, నేనే దాపెట్టుకుంటాను, రాత్రి అయితే డ్రింక్ వేస్తా బిర్యానీ అంటారంటే, ఆ డబ్బులు నీకే వచ్చింది, నువ్వేం డ్రింక్ వేసావు. ఒకటే బాయ్ సార్, నేను చెప్పేది సార్ ఒకటే, సారీ ఏమనుకోబాకండి, నాకు మాట్లాడడం చేత కాదు. సినిమా హీరో మీద అభిమానం పెంచుకో, చెయ్యి కరెక్టే, కానీ మంచి చెయ్యి. ఇప్పుడు నేను ఏదన్నా సినిమా హీరోని తక్కువ చేసి మాట్లాడుంటే నువ్వు నన్ను అనాల. నేను ఆ సినిమా హీరో గురించి తక్కువ చేసి మాట్లాడాల, ఎందుకంటే ఆ సినిమా హీరో డ్యాన్సులు చేయడు, ఫైట్లు చేయడు, యాక్టింగ్ బాగా లేదు, అసలు నటించడం చేత కావట్లే అని అనుంటే అప్పుడు నువ్వు రావాలా, నువ్వు నన్ను అడగాల. నేను ఏమంటున్నాను, ఎక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది అభిమానంతో అంటాను అంతే. దానికి బాధపడి అంటే ఈ సినిమాకి ఇది ఒక 400 కోట్లు 500 కోట్లు పెట్టి తీసాము, ఇది ఈ సినిమాకి 50,000 కోట్లు 1,00,000 కోట్లు రావు, వస్తే ఒక 2,000 కోట్లు 3,000 కోట్లు వస్తాయి అలాగే చెప్పు అన్నారు అందరూ. సరేనయ్యా నువ్వేమో 2,000 కోట్లు 3,000 కోట్లు అంటారు. ఇంకొకరు ఏమన్నారు, సినిమా 500 కోట్లు పెట్టి తీస్తే దానికి 500 కోట్లేను ఇంకంతమించి రావంటారు. కొంతమంది ఈ సినిమా ఆడదంటారు, కొంతమంది గల్లీ గల్లీలో ఏమంటారు సినిమా బాగాలేదంటారు, రకరకాలుగా అంటారు.